హాయ్ అండి, మీరు చూస్తున్న వాష్ బేసిన్ ఇంత నీట్గా ఎలా అయిందో మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు తెలుసుకోండి మరి నేను ఎలా కడిగానో.
Hi friends, welcome to my channel. ఇది మౌత్ వాష్ అండి, మా ఇంట్లో ఉంది, నేనే యూస్ చేశాను, కానీ డేట్ అయిపోయింది. ఇది పడేసే ముందు దేనికైనా పనికొస్తుందా అని ఆలోచించానండి. అయితే వాష్ బేసిన్ కడుగుదామని అనుకున్నాను నేను. ఇవాళ ఇది వేసి కడిగితే ఏమవుతుందో చూద్దామని వేశానండి. ఎంత బాగా క్లీన్ అయిందంటే మనం ఇంకా వేరే ఏం వేసినా అంత నీట్గా క్లీన్ అవ్వదు. అది ఎలా చేశానో మీరు కూడా చూడండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇది కొంతమందికైనా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నానండి. ఇది మాత్రమే కాదండి, హ్యాండ్ వాష్ డేట్ అయిపోయింది కూడా మనం ఇలా వాష్ బేసిన్ కడగడానికి యూజ్ చేయొచ్చు. ఆల్రెడీ నేను అది ట్రై చేశాను, చాలా బాగా పనిచేసింది. ఇది కూడా చూశాను. అంటే అందరి ఇళ్ళల్లో ఈ మౌత్ వాష్ ఉండదు కదా, అంటే ఉన్నప్పుడు ఎవరికైనా ఇలా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో మీకు చూపిస్తున్నానండి. ఇంకా అది ఎలా పనిచేసిందో మీరే చూడండి మరి.
చూడండి, ఇది మౌత్ వాష్ అని అందరికీ తెలుసు కదా. దీన్నైతే నేను కొంచెం కొంచెంగా వాష్ బేసిన్ అంతటా వేశాను. వేసి ఇలా బ్రష్తో రుద్ది పెట్టాను. ఒక పది నిమిషాలు అయితే ఆగాను. అది నాని మనకు మంచిగా క్లీన్ అవుతుంది అని అనుకున్నాను. ఎందుకో నాకు పడేసే ముందు ఇలా చేస్తే ఏమవుతుందో చూద్దామన్న ఐడియా వచ్చింది. వెంటనే నేను ఇలా దాన్ని అమల్లోకి తీసుకున్నాను. మీరు కూడా ఏదైనా ఆలోచన వస్తే దాన్ని వెంటనే అమలుపరచాలి, అప్పుడే మనకు క్లియర్గా తెలుస్తుంది. చూడండి, ఈ అంట్లు తోమే బ్రష్ నేను చేత్తో ఇలా బాగా రుద్ది పెట్టాను. మురికంతా ఎలా పోతుందో చూడండి. ఇంత మురికిగా అయ్యేదాకా ఉంచను, కానీ ఈ మధ్యలో మేము ఇంట్లో లేమండి, హైదరాబాద్ వెళ్ళాము, అందుకే ఇంత మురికి పట్టింది. ఇంకా రాగానే అన్ని పనులు ఉంటాయి కదండి. ఇంకా వాష్ బేసిన్ కడుగుదామని అనుకునేసరికి ఈ మౌత్ వాష్ కనిపించింది నాకు. చూడండి, మురికంతా పోయి ఎలా నీట్గా అయిపోయిందో. ఒక బ్రష్ ఇంకా అంట్లు తోమే బ్రష్ ఉంటే చాలండి, వాష్ బేసిన్ అంతా నీట్గా క్లీన్ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా అయిందో. ఇంకా ట్యాప్స్ ఉంటాయి కదండి, దాన్ని కూడా
కడిగితే ఎలా పోతుందో అని చూశాను.
చూడండి ఎలా తలతల మెరుస్తుందో, చమక్ చమక్మని.
అవి అంతకుముందు డిమ్గా ఉండేది, ఇప్పుడు మీ ముందే వేశాను కదా, ఎలా తలతల మెరిశాయో చూడండి. ఇంకా మన బాత్రూంలో ట్యాప్స్ అయినా, వంటింట్లో సింక్లో ఉన్న ట్యాప్స్ అయినా, ఏ ట్యాప్స్ అయినా ఇలా నీట్గా కడుక్కోవచ్చండి. ఏదైనా మనం ట్రై చేస్తే తెలుస్తుంది కదా, ఊరికే చూస్తే తెలియదు కదా, ఏదైనా చేసి చూడాలి మనం. ఇది మీరు ప్రత్యక్షంగా చూశారు కాబట్టి మీరు కూడా ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో మీకు చూపిస్తున్నానండి. చూశారు కదా ఎంత క్లీన్గా అయిపోయిందో. కేవలం ఒక మౌత్ వాష్ ఇంకా బ్రష్, మనం అంట్లు తోమే బ్రష్తో ఇంత తెల్లగా చేశాను.
చూసారు కదండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిందో. ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడైనా మీ ఇంట్లో ఇలా మౌత్ వాష్ కానీ హ్యాండ్ వాష్ కానీ ఉంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి. తప్పకుండా ఇలా నీట్గా అయిపోతుంది. కొంచెం ఫస్టే వేసాను నేను, పోతుందో లేదో చూద్దామని, పోయింది కాబట్టి మీకు ఈ వీడియో చూపిస్తున్నానండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.